ఏమిటి ఎవరికో బయలుదేరినట్టున్నావు ఓ సినీశకులు శ్రీకాకుళం ఆడోలు పట్ట పని మీద పట్నం వెళ్తుంటే ఎదురొచ్చి నాకు నల్ల పూసలు పట్టరావు పెళ్లికి అమ్మాయి ఒకరికొకరి నచ్చారంట వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట పెళ్లికి ఆలస్యం ఎందుకంటా మాటలు మంగళగిరి కోటలు దాడుతున్నాయంటే నా జోలికి వచ్చామంటే అద్దిరిపోగలదు జాగ్రత్త ఎందుకు అలా శివాలెత్తిపోతావు నేను చెప్పింది నల్ల పుసలి తెమ్మను నా బొమ్మల పెళ్లి కోసం మన ఇద్దరి మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నయ్య ఎంత బ్రహ్మాండంగా మైపోతుందా బ్రహ్మాండంగా కాదే భయంతో ఉనికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు ఏమిట్రా పావు హనుమంతు పోయిందిరా కళ అమ్మయ్యా ఎంతసేపు ఆపితే ఎక్కడ కాటేస్తుందో అని భయపడి సచ్చాను రగ్గ అమ్మా ఇంకెప్పుడు పిప్పిరి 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 బయట వాయిద్దరు నాన్నగారితో చెప్పొద్దు చెప్పలే లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం కల్లా తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్ లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగేనండి చూడు నాయన విషయం గుట్టుగానే ఉంచు సరేనండి ఏమి నా గిలిగిలి పెట్ట నువ్వు నాకు చక్కలి గిలి పెట్ట నా నేను నేనుంటే ఎట్ట ఆ చెస్తా కారు చెస్తా చుంపుతా జాకెట్ తుంపుతా లంగా పీగుతా తాఫైతా చిప్ చేస్తా ఏయ్ ఆడపిల్లని అన్యాయం చేస్తావురా ఆగు ఆగు స్టాప్ ఎవరు ఎవరు ఎవరునో నేను నిన్న అన్యాయం చేయడమే అప్పచ్చి చెప్పవే నా గురించి ఆ కుప్పచ్చి ఎవరై నువ్వు మా సారస మైకిలా అటు వచ్చి నాలావరినో ఉతికేస్తున్నావు అదేవిటమ్మా నిన్ను బలాత్కరిస్తున్నాడు నర్సావు గా అవుననుకోండి ఈయనకి ఇదో సరదా పట్టుకోబోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేపు అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు ఓరి నీ రేపుని రాజమండ్రి రేవులో అతగా అది సరే దుర్గమ్మ గారు ఇల్లిదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు డబ్బు తెచ్చావా నా ముద్దుల మనీ అంటారు బాబు ఏది ముట్టుకోని నీ జేబులే బలవంతరా గుడి నుంచి అబ్బు వచ్చేసేట్టు రావే రావే జుమ్ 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 ముడుచుకుందా బలవంతు ఏం చేస్తున్నావు ఎవరి అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు ఇక నేను వెళ్తాను అన్నపూర్ణమ్మ గారికి ఏమన్నా చెప్పాలా నా బంద ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు ఈసారి రెండు వేలు పంపించమన్నా చెప్పు అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కన్నావు దూరం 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 లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావు నా వెరే తల్లి పొయ్యి మీద పలగింది పిల్లితో వేసేటం వెళ్ళింది నా తల్లి బల్లిలా కలుచుకుందాం రావి నా బుల్లి లక్ష్మి నీ కోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను నీకు కావాల్సిన పాట పెట్టుకుని వినొచ్చు మనసే ఎందుకయ్యా ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిదంతా ఇదేవి వేలు లక్ష్మి పెట్టుకోనలేదండి పట్నంలో వేయాలం పట్ల రెండు వందలకు పట్టేశాను లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు పాట వింటూ నాటి సాధకం చేసుకోవచ్చని అదంటే ఎంత అభిమానం బాబు నీకు కన్నవాళ్ళం మాకంటే ఎక్కువగా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు దాని అదృష్టం అరే ఏమిటిది ఎన్నడూ లేని అపశృతి వచ్చింది పూట వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్యా సింగరాజు రారా కూర్చో ఎండన పడి వచ్చినట్టున్నావు కాసిన మజ్జిగ తీసుకుంటావా మజ్జిగ మజ్జిగ మంచి నీళ్ళు పాలక ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా కుదరదు ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు చెప్పవు ఈ సారే నా బాకీ తీరుస్తావా తీర్చవు పోని అసలా నుంచి వడ్డే ఇస్తావా ఇవ్వవు చూడు సింగరాజు నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావు అనుకో వ్యవధి తీసుకో ఎంత వ్యవధి కావాలో చెప్పు చెప్పవు పోని బాగా వ్యవధిచ్చారనుకో ఎవరికి చెప్పకుండా పైకి వెళ్ళిపోతావు అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేశాయి మళ్ళీ అప్పటిదో చెప్పుడు రాజు నేను దరిద్రుని కావచ్చు కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతురుని జమ్మ కట్టే దౌర్భాగ్యం మాత్రం కాదు నా తల తాకట్టు పెట్టినా త్వరలో నీ బాగా తీరుస్తాను తల కాళ్ళు డోలు డబ్బు తిన అప్పుడు ఇవాళ తేడాల్సిందే నువ్వు నా కదలంతే కథలంటే కదలను ఎవరు ఏమో లింగరాజు నువ్వు ఇక్కడున్నావేంటి ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర్ శాస్త్రి లేడు నీ బాకీ తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు ఒకవేళ ఖర్చు పెట్టేశాడు మళ్ళీ ఇవ్వగండా ఇవ్వలేడు కనుక ముందు వాడు నేను అర్జెంట్ పట్టుకోవాలి కదా పట్టుకోవాలి అంటే నేను ఇక్కడ అర్జెంట్ వెళ్ళిపోవాలి కదా వెళ్ళిపోవాలి నాన్నా పడిపట్లో తిరిగిరాడు నువ్వేం దిగులు పడుకో